కార్యక్రమంలోకి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ముఖ్యంగా మన ప్రాంతం యొక్క కీర్తిని, ప్రఖ్యాతిని తన ప్రతిభ ద్వారా తెలుగు రాష్ట్రాల్లో ప్రదర్శిస్తూ, తెలుగు రాష్ట్రాలుగా భారతదేశంలో ప్రదర్శిస్తూ, యూట్యూబ్ నటిగా జబర్దస్త్, అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీలో తన నటనను చూపిస్తూ ప్రతిభను పొందుతున్నటువంటి, ప్రశంసను పొందుతున్నటువంటి మా కార్యక్రమ ముఖ్య అతిథి మన వర్షినికి స్వాగతం పలుకుతూ, ఈరోజు ఒక గొప్ప దినం, మహత్తరమైన దినం. మరి సాధారణంగా ఒక సేవా కార్యక్రమం చేపట్టాలంటే సందర్భాన్ని మనం ఎంచుకోవడం అనేది చాలా గొప్ప విషయం. మరి మన వర్షిని ఒక మంచి గొప్ప గుణం ఉంది వర్షిని కుటుంబంలో. తమ కుటుంబంలో ఏమైనా బర్త్డే జరిగినా, మ్యారేజ్ డే జరిగినా తప్పకుండా ఏదో ఒక సేవా కార్యక్రమం చేయాలి. ఎవరైతే కష్టాల్లో ఉంటారో, ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళకు చేయూతనివ్వాలి. ఆ చేయూత అనేది ప్రతి వాళ్ళకు స్ఫూర్తి కావాలి. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ తాము చేపట్టేటువంటి కార్యక్రమాలను వాళ్ళు కూడా చేపట్టి సమాజంలో మంచి నెలకొల్పాలనేటువంటి ఆలోచన మరి వర్షిని వాళ్ళ నాన్నకు కానీ, వారి అమ్మకు కానీ, వాళ్ళ సంబంధించినటువంటి సిస్టర్స్ కానీ అందరికీ రావడం అనేది చాలా గొప్ప విషయం. మరి అందులో భాగంగా ఈరోజు మరి వర్షిని యొక్క అక్క వీణాశ్రీ, అలాగే కిరణ్ కుమార్ ముద్దుల కూతురు విద్మహి పుట్టినరోజు, ఈరోజు మొదటి పుట్టినరోజు. మరి విద్మహికి ఒక మంచి ఆశీస్సులు ఉండాలి, ఆమె గమనం కానీ ఆమె భవిష్యత్తు కానీ ఒక మంచిగా ఉండాలనే ఉద్దేశంతో మరి వాళ్ళ తాత, అమ్మమ్మ, మరి వేణుగారు, అలాగే వాణి గారు మరి ఒక మంచి కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మా వర్షిని ముఖ్య అతిథిగా రావడం చాలా గొప్ప విషయం. తన అక్క కూతురికి ఆశీస్సులు ఈ రూపంలో, సేవా రూపంలో ఇవ్వాలి అని ఆమె రావడం చాలా గొప్ప విషయంగా భావిస్తూ, మరి చిన్నారులు మనం రాగానే బ్యాగులు చూస్తున్నారు, వాళ్ళ కళ్ళల్లో ఒకలాంటి ఆనందం కనిపిస్తుంది. ఆనందం విద్మహికి ఒక మంచి ఆశీస్సులు ఉండాలి, ఆమె భవిష్యత్తు కూడా బాగుండాలి అనేటువంటి ఆలోచన ఆ చిన్న పిల్లల్లో ఉంది. మరి బర్త్డే అనగానే చాలా గొప్పగా భావిస్తూ ఉంటారు. మరి అట్లాంటి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వీళ్ళకు, ఈ కుటుంబానికి మనం తప్పకుండా ఒకసారి గట్టిగా చప్పట్ల ద్వారా అభినందన తెలియజేద్దాం. విద్మహికి కూడా మన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేద్దాం. మరి ఈ సందర్భంగా మాకు ఒక మంచి చక్కటి అవకాశాన్ని, అంటే ఇంత మంచి పాఠశాలలో, సాధారణంగా ఈ పాఠశాల ఉన్నదని నాకు తెలుసు, కానీ అప్పుడు తక్కువ సంఖ్య ఉండే, ఇద్దరు ముగ్గురు ఉండే అన్నట్టు తెలిసింది. కానీ ఈరోజు ఇంత మంచి ఫస్ట్ కార్యక్రమం మాది, మా జ్యోతి గాంధీ ఫౌండేషన్ పక్షాన మరి వర్షిని ఈ కార్యక్రమం ఇక్కడ చేపట్టడం చాలా గొప్ప విషయంగా భావిస్తూ మేడం గారికి మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. కట్ చేయండి.